పెట్టడానికి కారణం మన పత్రికలేనే, మన మధ్యలో ఉండే వాళ్ళే, మన ఈనాడు పత్రికలు వాళ్ళకి పచ్చ కామర్లు వచ్చింది. నేను ఇంకా మామూలుగా మాట్లాడితే ఊర్లో ఒక రజకుడు 100 మంది కార్యకర్తలతో సమానం, ఒక రజకు కులస్తుడు. ఎందుకంటే వాడు ప్రతి కడప ఎక్కి ప్రతి కడప దిగుతూ ఉంటాడు. ప్రతి ఒక్కడి స్టోరీ తెలుసు వాళ్ళకి, ప్రతి ఇంట్లో స్టోరీ తెలుసు వాళ్ళకి. కానీ వాడు ఎవరితో చెప్పుకోరు మామూలుగా. నా మీద ఒక మ్యాటర్ రాశారు ఈరోజు మన ఈనాడు పేపర్ వాళ్ళు, సైకిల్ ఎక్కేసిన బొమ్మగుంట రవి అని. నేను ఎన్నో మాటలు ప్రెస్ మీట్ పెట్టాను మామూలుగా. ఎందుకు పెట్టాను? మా పార్టీలో ప్రాబ్లాలు జరుగుతున్నాయి, ఈ ప్రాబ్లాలన్నీ చూడండి జగన్మోహన్ రెడ్డి గారు, వీటినంతా చూడండి ఎమ్మెల్యే గారు అని చెప్పి పెట్టాను నేను. నేనేం అడగలేదు, నేను అట్టని నేనేం చెప్పలే కదా మామూలుగా. నేను పార్టీ నా జీవితం ఉన్న రోజులు, దేవుడిచ్చిన ఆయుష్ రోజులు టీవీల్లో యాప్ల్లో చెప్పుకునేవాళ్ళు వేరే. బొమ్మగుంట రవి నోడు మీ అందరికీ తెలుసు, నేను ఎట్టుంటాను, ఎట్ట ఏ పార్టీలో ఉంటాడా, ఎట్టుంటాడు అనేసి. నా పైన కూడా అలా రాసి అదేందో ఊర్లో అందరు గుడ్లు ఉంటే సాగలోడు గుడ్డుకే వచ్చిందని ఒక సామెత ఉంది. అట్లా మా మీద పడినారు ఈనాడు. ఎందుకు ఏమని పడినాడంటే, నేనేది ఎక్కుతానంట సైకిల్, అది సైకిల్ ఏడుంది ఎక్కేదానికి, అందరికీ మోకాళ్ళ నొప్పులు వచ్చి ఏడ చూసినా అదేదో ఆయిల్ తీసుకుని పొగొచ్చేట్టుగా రుద్దుకుంటా ఉన్నారు. ఇప్పుడు లేదు, సైకిలే లేదు, సైకిల్ ఉందని వాళ్ళు ప్రచారం చేసుకుంటా ఉన్నారు. అందుకని నేనేం చెప్తానంటే, ఫస్ట్ వాస్తవాలు గ్రహించండి. ఎవరైతే మీకు తోడుగా ఉంటారో, మీతో ఎలా నాటకాలు వేస్తా ఉంటారో అలాంటి వాళ్ళ గురించి రాయండి. నాకు నేను బలహీన వర్గాల్లోని మిమ్మల్ని అంతా అభిమానించేవాడిని. నా గురించి రాసి మీరు దాన్ని ఏదో చేసుకోవాలనుకునేది దేనికి? నేను అంతటోడినా? నేను పార్టీకి విధేయుణ్ణి, రాజశేఖర రెడ్డి అభిమాని, భూమన కరుణాకర్ రెడ్డి గారి సైన్యం, దీంట్లో డౌటే లేదు. ఏనా నన్ను కొనేవాడు కానీ, నన్ను ఏరే పార్టీలో చేర్చుకునేవాడు కానీ అంత దమ్ము అంత ధైర్యం ఉండోడు ఈ రాష్ట్రంలో లేడు. ఎవడో పోవచ్చు, అమ్ముడు పోవచ్చు, రవి బోడు బొమ్మగుంట రవి, ఈడు ప్రాణం ఉన్న రోజులు ఒకే సిద్ధాంతం. అంతేగాని మీరు ఏది పడితే అది రాస్తా ఉన్నారు అనుకో, ఇంక ఇదే మాదిరి రాస్తా ఉంటే నేనేం చేస్తాను చేసినా, నేను వాడి మాదిరి సూట్ వేసేస్తా, కోర్టుకి వేస్తాను అన్ను. మానవత్తంగా ఒక 100 గాడిదలు తోలుకొని వచ్చి 100 మూటలు గుడ్డలు తెచ్చి మీ ఈనాడు ఆఫీసు ముందర గుడ్డలు ఉతుకుతా. ఏగా ఆ మురికి నీళ్ళంతా ఎత్తి నీ ఈనాడు ఆఫీసులో పోస్తా, అప్పుడు తెలుస్తుంది మీకు. సరే, నా నల్లగుండ గుడ్డలు తెల్లగా చేస్తాం, మాకు తెలుదా ఏంది పరిస్థితి అనా? దయచేసి ఈనాడు, ఆంధ్రజ్యోతి ఇంకా కొన్ని ఉన్నాయి, అవంతా అందరూ మీ పార్టీ నాయకుడు చెప్పి నువ్వు చెప్తాను అనుకుంటారు. అట్లా కాదు. ఈరోజు నేను డబ్బు కట్టా, ఎందుకు రాలి ఆంధ్రజ్యోతి ఈనాడోడు?
అంటే మా గురించి రాయడానికి కూడా బలహీన వర్గాలు, బీసీ వ్యక్తులు అంత అసంఖ్యంగా ఉంది మీకు పాపం. మీరు ఎవడైనా ఆయన ఉంగరాలు వేసుకొని, చైన్లు వేసుకొని, బ్రాస్లెట్లు వేసుకొని ఆయనదైతే ఆయన రాసేస్తారు, ఆయన ముక్కినాడు, ఆయన మూలిగినాడు, ఆయన అమ్మా అన్నాడు బాత్రూమ్ పోయేటప్పుడు అది రాస్తారు. మా గొంతులు పోయి, మా ప్రాణాలు పోయి, మా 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 దీని గురించి మేము అడుగుతా ఉంటే కూడా దాన్ని రాసేదానికి మీకు రాదు. నేను వాస్తవంగా చెప్తున్నాను, నేను ఏ పత్రికని కించపరచను. వాస్తవంగా ఈ పత్రిక అనేది జర్నలిజం అనేది ఈ దేశానికి పెద్ద ఒక సమాధి, ఇది గోడ లాంటిది. ఎట్ట మిలిటరీ ఎట్ట అట్ట మీరు నా దృష్టిలో. కానీ నా దృష్టిలో కూడా మీరు మేము మిలిటరీ కాదునైనా మేము మట్టితో కట్టిన గోడ అని మీరు అనుకున్నారంటే అది మీ కర్మ, నేనేం చేయలేను. మీకేం జరిగినా ఏం పట్టినా మీరు ఏ ఉద్యమం అయినా నేను మీకు కూడా వచ్చి ఎన్నో మాటలు అన్నీ అందరితో కూడా తిరిగినోడిని. నేను సైకిల్ ఎక్కుతా ఉన్నాను, గుర్రం ఎక్కుతా ఉన్నాను. ఆ మూడు జెండాలు వేసుకొని తిరుగుతా అంటే ఊర్లో బుడబుడకడాల మాదిరి ఉంది ఆ మూడు పార్టీలు. మీరు బాగా కాబట్టి దాన్ని రాస్తా ఉన్నారు. నా దృష్టిలో నేను ఒకటే అంటాను, వాడు వాడు కానీ ఇంకొకటి కానీ ఎవడన్నా కానీ ఆ బుడబుడకలాటలు వద్దురా నాయనా. నేను చిన్నప్పుడు చెప్పేవాళ్ళు పెద్దోళ్ళు, ఒరే ఇంటి ముందు బూషోడు వచ్చినాడు రా నాయనా లోపల గూడని. అట్టుండదు. ఏందో జనసేన అంట, బీజేపీ అంట, తెలుగుదేశం అంట. తెలుగుదేశం వాడు ఈ ఊర్లో మాట్లాడే అర్హత లేదు. ఎందుకను నీకు సీట్ ఇయ్యని రోజే ఈ తెలుగుదేశం చచ్చిపోయింది ఈ ఊర్లో కదా. మళ్ళీ సిగ్గు లేకుండా వాటి జనసేన వాడు కండు వేసుకొని, బీజేపీ వాడు కండు వేసుకొని అన్నీ మాట్లాడడానికి చాలా ఉన్నాయి. కానీ ఊర్లో మనం అంతా ముఖాలు చూసుకునే వాళ్ళు వీళ్ళ మాదిరి రాజకీయాల కోసం ఎవరు డబ్బిస్తాడు పక్క మాట్లాడేవాడు కాదు రవి. నా జోలికి రావద్దండి. నా జోలికి వస్తే నేను గుడ్డలు ఉతికారేసినట్టు ఆరేస్తాను. దో నా మిత్రుడు, నా శ్రేయోభిలాషి, గంగమ్మ గుడి చైర్మన్ కట్టా గోపి యాదవ్ మాట్లాడతాడు.
Close matter.
పేపర్లో వచ్చింది చూపిస్తే కదా, నువ్వు చెప్పేస్తే ఎట్లా?
అవునా?
నేను మాకు వచ్చిన.